హాయ్ అండి, welcome to our channel. ఈరోజైతే కిచెన్ అంతా క్లీన్ చేద్దామని చెప్పి అయితే వ్లాగ్ అయితే షూట్ చేస్తున్నాను. చూసారు కదా, కిచెను చిన్నగా ఉంది, అయినా సామాన్లు అస్సలు సరిపోవట్లేవు అనమాట. ఇంక ఇందులోనే సర్దుకోవాలి. మార్నింగ్ అయితే కర్రీ రైస్ అయితే చేసేసాను మా హస్బెండ్ కోసము. ఇప్పుడైతే మా కోసం మధ్యాహ్నం పిల్లలు ఇంటికి వచ్చేసరికి, స్కూల్ నుండి వచ్చేసరికి అయితే లంచ్ ప్రిపేర్ చేద్దామని అయితే చేస్తున్నాను. ఫస్ట్ వంట చేసేసిన తర్వాత మిగతా పనంతా కూడా క్లీనింగ్ అనేది చేద్దామని చెప్పి నేనైతే సాంబార్ కోసం అయితే ఇక్కడ సొరకాయలు, పచ్చిమిరపకాయలు, మునక్కాయ ముక్కలు అయితే కట్ చేసి అయితే పెట్టాను. చింతపండు ఊరు నుండి తెచ్చాను అనమాట ఉగాది పచ్చడి కోసం. సొరకాయ ముక్కలు కట్ చేసి పెట్టాను, కానీ అన్నీ వేయను సాంబార్లో. రెసిపీ ఎలా ఉందన్నది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా యూట్యూబ్ సిరీస్ అనేది నేను ఆల్రెడీ షార్ట్ వీడియోస్లలో చేస్తున్నాను. మీకు గనక నచ్చితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వెయిట్ లాస్ వీడియోస్ కూడా త్వరలో అప్లోడ్ చేసి ముందుగా సాంబార్ చేద్దామని చెప్పి అన్నీ రెడీ చేసి పెట్టాను అంటున్నాను కదా. మార్నింగ్ అయితే మేము టిఫిన్ కోసం అయితే ఉప్మా అయితే చేసుకున్నాము. ఉప్మా అందరం కూడా తినేసాము. మా హస్బెండ్ పిల్లలు వెళ్ళిపోయినాక నేనైతే మిగతా పనంతా స్టార్ట్ చేద్దామని చూస్తున్నాను. మురమురాలు అయితే పోపు చేసి పెట్టాను, నేను నిన్న చేశాను. ఇంకొన్ని ఉంచాను, సగం ప్యాకెట్ వరకు అయితే చేశాను కదా, ఇంకా సగం ఉంది. అయితే బెల్లంతో మురమురాల లడ్డూలు చేద్దామని చెప్పి అయితే మా హస్బెండ్ కోసము ఒక గ్లాస్ రైస్ అయితే వండేసానని చెప్పాను కదా, బాక్స్ అయితే పెట్టేశాను. ఇప్పుడు మాకు లంచ్ కోసము సాంబార్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. వెజిటేబుల్స్ వేసి అయితే చేస్తున్నాను. మునక్కాయలు సొరకాయలు ఉన్నాయి ఇంట్లో అని చెప్పి ఆ రెండింటితో మాత్రమే చేస్తున్నాను. నాకు ఇలా ఖాళీ దొరికినప్పుడే ఆ హౌస్ అయితే క్లీనింగ్ చేసుకొని పెట్టుకుంటాను. అంటే పండగల సీజన్ వచ్చేసరికి స్టిచ్చింగ్ చేయడానికి ఎక్కువ బ్లౌజెస్లు అవి వస్తుంటాయి కదా, మళ్ళీ ఆ పని ఉంటే ఇది నాకు పెండింగ్లో పడిపోతుందని చెప్పి ఎప్పుడు కుదిరితే అప్పుడు చేసేసుకుంటాను. ఇలా 1 వీక్ ముందైనా సరే. సాంబార్లో ఉల్లిపాయలు పెద్ద పెద్దగా వేస్తేనే మా చిన్న బాబుకి ఇష్టము, అందుకోసమైనైతే నేను వేస్తున్నాను. పెద్ద పెద్దగా కట్ చేసి వేస్తాను ఎన్ని ముక్కలు వేసినా. లేదంటే సాంబార్ కోసము చిన్న చిన్న ఉల్లిపాయలు దొరుకుతాయి కదా, అవైనా కూడా సపరేట్గా తెచ్చి అయితే వేస్తాను అనమాట. సాంబార్లో అవి ఎక్కువగా ఉంటే వాటి కోసమే సాంబార్ రైస్ అయితే తింటాడు. సాంబార్ ఓన్లీ లంచ్కి, నైట్ డిన్నర్కి మాత్రమే ప్రిపేర్ చేస్తున్నాను. అందుకోసమే కొంచెమే తక్కువ క్వాంటిటీలో చేస్తున్నాను. పీసెస్ కూడా ఎక్కువ ఎక్కువ అయితే వేయట్లేను, లైట్గా వేసి అయితే చేస్తున్నాను. అంటే రెండు పూట్లకు సరిపడా కాబట్టి. ఇంకా నైట్ వడియాలో అప్పడాలో ఏదో ఒకటి చేయాలన్నమాట సాంబార్లో. సాంబార్కి పోపు వేసిన తర్వాత వెజిటేబుల్ ముక్కలన్నీ వేసేసి సాల్ట్ వేసాను కొంచెం ఉడకడానికి. అది కొంచెం ఉడికిన తర్వాత ఇవి అంటే కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు చింతపండు రసం అయితే యాడ్ చేశాను. సరిపడా కొన్ని వాటర్ అయితే యాడ్ చేశాను అనమాట. అంటే మార్నింగ్ సాంబార్ ఇడ్లీ చేయాలి అంటే ఈ గిన్నె నిండా చేసేస్తాను, కానీ ఇలా రెండు పూట్లకే కాబట్టి సగం వరకు అయితే చేశాను అనమాట. కరెక్ట్గా సరిపోతుందని చెప్పి మిగిలినవి అయితే ఫ్రిడ్జ్లో పెట్టేయడానికి అన్నీ కూడా పీసెస్ అన్నీ కూడా ఒక బాక్స్లో పెట్టయితే ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను. ఇప్పుడు ఇందులో సాంబార్లోకి కందిపప్పు అయిపోయిందని చెప్పి నేను ఇక్కడ ఎర్రపప్పుతో చేస్తున్నాను. పెసరపప్పుతో శనగపప్పుతో కూడా చేస్తాను. అంటే ఏది అవైలబుల్గా ఇంట్లో ఉంటే దాంతో అయితే చేస్తాను. ఏది చేసినా కూడా మేమైతే బాగానే తింటాము. టేస్ట్ అయితే బాగానే అనిపిస్తుంది, అంత డిఫరెంట్ అయితే ఏమనిపించదు. ఇది కొంచెం పప్పు ఉడికించుకునేటప్పుడు నేనైతే కొద్దిగా పసుపు ఆయిల్ వేస్తాను, కొంచెం టేస్ట్ ఎక్కువగా అనిపిస్తుంది అనమాట అలా ఉడికించుకుంటే. పప్పు ఉడికేలోపు సాంబార్ మసిలేలోపు ఇక్కడ నేను కరివేపాకు అయితే ఊరు నుండి తీసుకొచ్చాను. మొన్న సండే రోజు వెళ్ళాను అనమాట, అందుకోసము ఇవైతే తీస్తున్నాను. ఇవన్నీ తీసి మనం బాక్స్లో పెట్టుకుంటే ఎక్కడ కూడా వాడిపోకుండా మనకి 1 వీక్ వరకు అయితే యూజ్ చేసుకోవచ్చు కదా. అందుకోసం కరివేపాకు అయితే తీసి కొత్తిమీర కరివేపాకు ఇలా పేపర్ వేసిన బాక్స్లో పెట్టేసుకుంటాను. దాంట్లోనే కరివేపాకు పెట్టేస్తాను గ్యాప్ ఉంటే, లేదంటే సపరేట్ బాక్స్లో కానీ కవర్లో కానీ పెట్టేస్తాను. అయితే తోటకూర కూడా మాకు ఊర్లో ఇంట్లోనే ఉండేదన్నమాట, ఇంటి ముందు పెరట్లో ఉంది. అయితే తీసుకొచ్చుకున్నాం కాబట్టి ఇదంతా కూడా కట్ చేస్తున్నాను. రేపు మార్నింగ్ ఫ్రై చేద్దాంలే అని చెప్పి అయితే ఇలా ఆకుకూరలు ఏవైనా సరే నైట్ వండాలన్నా లేదంటే రేపు మార్నింగ్ అయినా నేను ఈరోజు ముందు రోజే కట్ చేసుకొని పెట్టేసుకుంటాను. ముందే కట్ చేసుకొని పెట్టేసుకుంటే కొంచెం ఈజీగా అవుతుంది కదా పని, అందుకోసం అని చెప్పి టైము కుదరదని చెప్పి ముందే కట్ చేసుకుంటాను. ఎప్పుడు టైం దొరికితే అప్పుడైతే వెజిటేబుల్స్ కట్ చేసుకొని పెట్టుకుంటాను. పైగా ఇదంతా క్లీన్ చేసుకోవాలి కాబట్టి ఫ్రిడ్జ్ కూడా సర్దేస్తాను, అందుకోసం అనేసి క్లీన్ చేస్తానని చెప్పి అన్ని బాక్స్లలో పెట్టేస్తున్నాను. ఇలా తోటకూరనైతే బాక్స్లో పెట్టేస్తున్నాను. మళ్ళీ కవర్లో పెడితే ఎండాకాలం కదా తొందరగా పాడైపోతుందని బాక్స్లో అయితే పెట్టేస్తున్నాను. ఈ పండు మిరపకాయలు అయితే అల్లం చట్నీ, టమాటా చట్నీ లాంటివి చేసినప్పుడు అయితే వాటిలో యూజ్ చేస్తాను నేను ఎక్కువగా. రెడ్ చట్నీ కావాలి అంటాడనమాట మా చిన్న బాబు కోసం. నేను ఎక్కువగా ఈ పండు మిరపకాయలు వేసి చేస్తాను. రెడ్ కలర్ వస్తుంది కదా, చట్నీ కూడా బాగుంటుంది. ఇవన్నీ కూడా ఇంకా క్లీన్ చేయాలన్నమాట. ఇప్పుడు ముందుగా అయితే చాపింగ్ బోర్డ్ అయితే క్లీన్ చేసేసుకొని వాటర్ పోయిన తర్వాత పక్కన ముందుగా ఈ స్టవ్ బండ మీద ఫ్లోర్ మీద ఉన్నవన్నీ కూడా తీసేసి మొత్తం క్లీన్ చేసిన తర్వాత చివరన ఈ గిన్నెలు అయితే వాష్ చేస్తాను అనమాట. సాంబార్ అయితే రెడీ అయిపోయింది. ఇందులో అంటే మరిగింది, ముక్కలు కూడా ఉడికిపోయాయి, పప్పు కూడా ఉడికింది కదా అని చెప్పి ఇది గరిటెతో ఇలా మెత్తగా మెదిపిన తర్వాత అయితే నేను ఈ ప్రాసెస్ అంతా చేసేలోపు కొంచెం పప్పు అడుగంటింది, మాడిందనమాట. అందుకోసం అని చెప్పి ఇంకా మీది మీది అయితే వేసేసాను. అంటే కొంచెం పల్చగా చేద్దామని చెప్పి చేసాను అనమాట. మరీ ఎక్కువ తిక్కుగా ఉండకుండా చేద్దామని లైట్గా కొంచెం చిన్న టీ గ్లాస్ పప్పు వేసాను కదా. సాంబార్ అయితే రెడీ అయిపోయింది. రైస్ అయితే ఆల్రెడీ వండింది ఉంది. మా పిల్లల్ని స్కూల్ నుండి ఆల్రెడీ మా చిన్న బాబుకు ఆకలేస్తుంది అని చెప్తే మధ్యాహ్నము లంచ్ టైంకి కొంచెం మటన్ కర్రీ ఉండే అనమాట.
వచ్చాను.
మటన్ కర్రీ నైటు పూరీ చేశాను. పూరి మటన్ కర్రీ ఉంది కదా, అది కొంచెం అది కొంచెం పెట్టాను. సాంబార్ అయితే రైస్లోకి వేసేసి అయితే ఇచ్చాను. అయితే నాకు పని ఉందని చెప్పి వాడినే తినేసేయమని చెప్తే వాడే తినేసాడు. నేనైతే ఏం తినిపించలేదు. ఈ ప్లేట్లో తింటే అరటాకులో తిన్నట్టుగానే అనిపిస్తుంది అని చెప్పి ఈ ప్లేట్లో పెట్టమనేసి అయితే అడిగాడు అనమాట. అందుకోసము ఈ బనానా లీవ్ ప్లేట్లో అయితే పెట్టాను. చాలా బాగా అనిపిస్తుంది ఇలా గ్రీన్ కలరు ఆకుల్లో తిన్నప్పుడు. ప్లాస్టిక్ అంటే ఇవి బెటర్ అనిపిస్తుంది నాకైతే ఈ ప్లేట్స్ అయితే. మొత్తానికైతే అన్ని గిన్నెలన్నీ వాష్ చేసేసి మొత్తం కిచెన్ అంతా కూడా మొత్తం దులిపేసి సర్దేశాను అనమాట. డబ్బాలు కూడా క్లీన్ చేశాను. అయిపోయిన సరుకులు అయిపోయిన డబ్బాలన్నీ క్లీన్ చేసి అయితే ఇలా సర్దేసి అయితే పెట్టాను. ఇక ట్రైప్యాడ్ చూశారు కదా, నేనైతే కుకింగ్ కోసం ఈ ట్రైప్యాడ్ అయితే ఎక్కువగా యూజ్ చేస్తాను. Tailoring videos, cooking videos, weight loss videos అన్నీ పెడతాను నాకు కుదిరినప్పుడల్లా. వెయిట్ లాస్ వీడియోస్ అయితే రేపటి నుండి కంటిన్యూ చేద్దామనేసి అనుకుంటున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుంటే బాగా యూజ్ఫుల్ అవుతుంది. చూసారు కదా, మొత్తానికైతే మొత్తం క్లీన్ చేసేసి అయితే పెట్టేశాను. ఇంకా హాల్ ఒకటి ఉందన్నమాట బ్యాలెన్స్, అది ఒకటి దులిపేస్తే సరిపోతుంది క్లీన్ చే.